ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న రామోజీరావు గుండె సంబంధిత సమస్యలతో హైదరాబాదులో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున 4:50 తుది శ్వాస విడిచారు. రామోజీరావు భౌతికాయాన్ని రామోజీ ఫిలిం సిటీలో ఆయన నివాసానికి తరలిస్తూ ఉన్నారు. ఇక రామోజీరావు గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ నెల 5వ తేదీన రామోజీకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదుర్కోవడంతో ఆయన్ను హైదరాబాదులో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చారు. దీంతో ఆయనకు పరీక్షలు నిర్వహించిన వైద్యులు స్టంట్ అమర్చారు. అనంతరం ఐసీయూలో వెంటిలేటర్పై ఉంచి ఆయనకు చికిత్స కూడా అందించారు. అయితే పరిస్థితి విషమించడంతో ఈరోజు తెల్లవారుజామున 4:50 రామోజీరావు తుది శ్వాస విడిచారు. ఇక రామోజీరావు విషయానికి వస్తే ఆయన కృష్ణా జిల్లాలోని గుడివాడ సమీపంలో పెదకూరుపాడులో చెరుకూరి వెంకట సుబ్బారావు సుబ్బమ్మ దంపతులకు 1936వ సంవత్సరంలో నవంబర్ 16న జన్మించారు. అక్కడే ప్రాథమిక విద్యాభ్యాసం తర్వాత పై చదువులకు రామోజీరావు గుడివాడకు వెళ్ళారు. అక్కడ మున్సిపల్ స్కూల్లో 8వ తరగతిలో చేరారు. హై స్కూల్ చదువు పూర్తయ్యాక గుడివాడలోనే ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేశారు. అనంతరం 1962వ సంవత్సరంలో రామోజీరావు వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. మార్గదర్శి చిట్ ఫండ్స్ను ఏర్పాటు చేశారు. అన్నదాత పత్రికను కూడా ప్రారంభించారు. ఇక విశాఖలో డాల్ఫిన్ హోటల్ను కూడా ప్రారంభించారు. ఇక ఈనాడు దినపత్రిక, ఆ తర్వాత ఈనాడు పత్రిక రంగంలో పలు మార్పులు చేసి రామోజీరావు శ్రీకారం చుట్టారు. ఇక రామోజీరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలుపుతున్న విజువల్స్, అలాగే ఆయన పార్థిదేహానికి నివాళులర్పిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ మేరకు రామోజీరావు మృతితో సూపర్ స్టార్ మహేష్ బాబు ఎమోషనల్ అయ్యారు. శ్రీ రామోజీరావు గారు లాంటి దర్శనికులు నూటికో కోటికో ఒకరు ఉంటాడు. మీడియా సామ్రాజ్య నేత మరియు భారతీయ సినిమా దిగ్గజం అయినటువంటి ఆయన లోటు ఎప్పటికీ పూడ్చలేనటువంటిది. ఆయన మన మధ్యన ఇక లేరు అనే వార్త చాలా బాధాకరం. ఆయన పరిచయం, జ్ఞాపకాలు ఎప్పటికీ నేను మరవలేను. ఆ మహనీయుడు ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.